సహేతుక ధరలకు సామాన్య జనానికి ఇసుకను అందించడం, తద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెంచేందుకు అందుబాటులోకి తెచ్చిన విధానం మన ఇసుక వాహనం. దీని ద్వారా ఇసుక సరఫరాకు అవసరమైనన్ని రీచులున్నా ప్రారంభానికి నోచుకోలేవు. ఉన్న చోట చుట్టుపక్కల మండలాలు తప్ప అక్కడి నుంచి దూర ప్రాంతాలకు సరఫరా కావటం లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రైవేట్లో నాణ్యత లేని ఇసుకను అధిక ధరలకు కొనుగోలు చేసి జనం నష్టపోతున్నారు. మరి సామాన్యునికి ఇసుక అందేదెప్పుడు? మహబూబ్ నగర్ జిల్లాలో ప్రభుత్వ ఇసుక సరఫరాపై ప్రత్యేక కథనం.
దేవుడు వరమిచ్చినా పూజారు వరమియ్యడన్నట్లు తయారైంది మన ఇసుక వాహనం విషయంలో అధికారుల పరిస్థితి. మహబూబ్నగర్ జిల్లాలో పదహారు రీచ్ల నుంచి ఇసుక తరలించే అవకాశమున్నా రాజకీయ ఒత్తిళ్ల కారణంగా ఇసుక రీచ్లు ప్రారంభించలేకపోతున్నారు. కొన్ని చోట్ల భూగర్భ జలాలు పడిపోతాయన్న కారణంతో ప్రజలే వ్యతిరేకిస్తున్నారు. అలాంటి చోట్ల అధికారులు ఆలోచిస్తున్నారంటే సరే, కానీ మిగిలిన చోట్ల ఎందుకు ప్రారంభించడం లేదో అధికారులకే తెలియాలి. సహేతుక ధరలకు అధికారికంగా ఇసుక లభించగా వేసవిలో భవన నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని భావిస్తున్న యజమానులు ఇబ్బందులకు గురవుతున్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో అధిక ధరలకు నాణ్యత లేని ఇసుకను కొనుగోలు చేసి తీవ్రంగా నష్టపోతున్నారు. ఇదే అదనుగా అక్రమ ఇసుక రవాణా, ఫిల్టర్ ఇసుక దందా నడిపిస్తున్న అక్రమార్కులు కోట్లు దండుకుంటున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో ఇసుక తరలింపునకు పదహారు రీచ్లు సిద్ధంగా ఉన్నాయి. కానీ ప్రస్తుతం సామాన్యులు బుకింగ్ చేసుకునే అవకాశమున్న రీచ్లు మాత్రం మూడే. అడ్డాకుల మండలం కన్మనూరు, పొన్నకల్, మిడ్జిల్ మండలం కొత్తపల్లి. ఈ మూడు రీచ్ల నుంచి కేవలం ఆరు మండలాలకే జనం ఇసుక బుక్ చేసుకునే అవకాశముంది. మిగిలిన మండలాల్లో భవన నిర్మాణాలకు ఇసుక కావాలంటే ప్రభుత్వం నుంచి సరఫరా అయ్యే పరిస్థితి లేదు. కన్మనూరు నుంచి ఇసుక బుక్ చేసుకుంటే భూత్పూర్ మండలం అమిస్తాపూర్ వరకు ఇసుక వస్తుంది. కానీ పక్కనే ఉన్న మహబూబ్నగర్ కార్పొరేషన్ కు మాత్రం సరఫరా కాదు. కొత్తపల్లి నుంచి ఇసుక బుక్ చేసుకుంటే మిడ్జిల్ మండలంలోని అన్ని గ్రామాలకు అందుతుంది. కానీ పక్కనే ఉన్న జడ్చర్ల పట్టణానికి రాదు. గ్రామీణ ప్రాంతాల్లో కంటే అత్యధికంగా భవన నిర్మాణాలు జరిగేది పట్టణాల్లోనే. కానీ మహబూబ్నగర్ జిల్లాలో అలాంటి పట్టణాలకే ప్రభుత్వ ఇసుక సరఫరా చేసే పరిస్థితి లేదు. జిల్లాల్లో కేవలం ఆరు మండలాలకు మాత్రమే ఇసుక సరఫరా కావడంతో మిగిలిన మండలాలు, మున్సిపాలిటీల్లో ఇంటి యజమానులు ప్రైవేటు ఇసుకపై ఆధారపడుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఇసుక లేక టిప్పర్ ధర కనిష్టంగా ఇరవై ఐదు వేలు, గరిష్టంగా ముప్పై వేల రూపాయలు పలుకుతోంది. బెంజ్ ఇసుక ధర కనిష్టంగా ముప్పై ఐదు వేలు, గరిష్టంగా నలభై వేలుగా ఉంది. దొరికే ఇసుకైనా నాణ్యంగా ఉంటుందా అంటే అదీ లేదు. కొరతను ఆసరా చేసుకుని ఫిల్టర్ ఇసుకను ఇంటి యజమానులకు అంటగడుతున్నారు. ప్రత్యామ్నాయం లేని కారణంగా ఎంత ధర చెప్పినా, ఎలాంటి ఇసుక వేసినా సర్దుకుపోవాల్సిన పరిస్థితి ఎదురవుతోంది.
ఇసుక కొరత అధిగమించాలంటే జిల్లాలో అందుబాటులో ఉన్న అన్ని రీచ్లను ప్రారంభిస్తే సామాన్యులకు కావాల్సినంత ఇసుక సహేతుక ధరలకు అందుబాటులో ఉంటుంది. నగరానికి ఆచార్యాపూర్, గుడిబండ, ముసాపేట, పొల్కంపల్లి, పొన్నకల్, సురారం రీచ్ల నుంచి సరఫరా చేయవచ్చు. జడ్చర్ల పట్టణానికి సైతం దుందుబి వాగులోని రీచ్ల ద్వారా తక్కువ ధరలకు అమ్మొచ్చు. కానీ రీచ్లు ప్రారంభించకుండా కొందరు అధికారులపై ఒత్తిళ్లు తెస్తున్నట్లు తెలుస్తోంది. సరఫరాకు అవకాశమున్న రీచ్లను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లోనే గుర్తించారు. ఇప్పటి వరకు అనుమతులు మాత్రం రాలేదు. డిమాండ్ ఉన్న సమయంలోనూ ప్రభుత్వం నుంచి ఇసుక సరఫరా కావడం లేదు. అది పరోక్షంగా అక్రమ రవాణాను, ఫిల్టర్ ఇసుక దందాను ప్రోత్సహిస్తున్నట్టేనన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కమిషన్ల కక్కుర్తితోనూ కొందరు మన ఇసుక వాహనం ద్వారా ఇసుక రాకుండా అడ్డుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.